పట్టుకొని పోదాం బయట. <laughs> నా బంగారు తల్లులే, మళ్ళీ ముద్దుగా తయారొచ్చిర్రు. నేను చీర కట్టుకోవాలనుకున్నా, నేను తయారు కాకపోతే ఎట్లుంటుండే? మీ నాన్నమ్మ అనకపోదు లోపలిగా.
ఎందుకు?
నేను తయారు అట్లా ఎట్లుండే, పెండ పెండ ఉంటి అప్పుడు. మామూలుగా ఉంటి అప్పుడైతే. అబ్బాగా పిల్లలు చూడండి.
ఎట్లయినా మా నాన్నమ్మనే కదా.
అంతే అంటారా? ఎట్లయినా మీ నాన్నమ్మనేనా? ఇక మీరు వస్తున్నారనే మంచిగా తయారైన బిడ్డ. ఊకే నర్మస్ దేనికి మంచిగా ఆరాంగా పండగ చేసుకోకుండా, ఆ? నీ బిడ్డ తీస్తున్నావా? హాయ్ అండి, నా ఇద్దరు మన్మరాళ్ళు వచ్చిర్రు. మా ఇక్కడ ఊళ్ళో ఉండే కొడుకు పిల్లలు వీళ్ళు. మా సీన్ గాని కొడుకులు, మా సీన్ గాని బిడ్డలు వచ్చిర్రు. అయితే నానమ్మ పా ఆడదాం పావే అంటున్నారు. మంచిగా పిల్లలు వస్తే కొంచెం ఎందుకో మంచిగా అనిపించింది, ధైర్యం అనిపించింది. అందుకొరకనే నేను కూడా మస్తు సోకు తయారైనా. మీరు ఈ వీడియో చూస్తే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇట్లా ఇంకా చూడండి, మా బంగారు తల్లులు ఇద్దరు వచ్చిండ్రు. మంచిగా బతుకమ్మ, చిన్నగా బతుకమ్మలు చేసుకున్నాం, బుచ్చి బతుకమ్మ. ఎవ్వరు పిల్లలు లేరు కదా, పోనీలే ఎంగిలి పూలు అంటే రెండు పూలు వేసి ఆడుకుంటా అనుకున్నా. ఉన్నారు కదా కొడుకు పిల్లలు, ఊళ్ళో ఉన్న పిల్లలు ఉన్నారు కదా అని వీళ్ళని పిలిచి ఎంత ఆడుకుంటున్నాం. <laughs> చిన్నమ్మ అని ఎప్పుడు పిల్లలు స్కూల్కి అయినా బాయ్ చెప్పుకుంటా పోయే పిల్లలు వీళ్ళే. వాళ్ళు నేను పోయినప్పుడు చెప్తారు కావచ్చు, కానీ వీళ్ళు రోజు స్కూల్కి వెళ్ళంగా బాయ్ ఇదానికైతే 5 రూపాయలు అన్ని ఇవ్వాలా, లేకపోతే బిస్కెట్ ప్యాకెట్ అన్ని ఇస్తేనే బతుకుంటుంటే చిన్నప్పుడు. నా కొడుకు పిల్లలు ఇద్దరు దూరం ఉన్నా, ఒక కొడుకు దగ్గర ఉన్నాడు. వాడికి ఇట్లా ఫోన్ చేయగానే పిల్లల్ని పంపించిండు, వాడు పట్టుకొని వచ్చిండు.
ఉయ్యాలన్నారు గట్టిగా. ఉయ్యాల. ఓకే, నేను తేజ చూసి నేర్చుకుంటున్నా. ఆ పాట నాకు వస్తుంది.
ఎండి సీల కింద ఉయ్యాలో, ఎలపత్తి చెట్టు ఉయ్యాలో, ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది
కదా.
రమ్మనంగానే వచ్చిర్రు పిల్లలు. కూర్చోండి, కూర్చో.
నిద్రపో అమ్మ నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు, ఆ చిలక తల్లికి ఎదవ. అడ్డగొక్కుల వారు ఇద్దరు ఆడండ్రు, అద్దతో అడ్డెడు గోధుమలు ఇసిరంగా, పాటల చప్పుడుకు పాపన్న లేచే.
హలో. అమ్మ, ఏం చేయాలి? పెట్టన్నా కొంచెం. నా తల్లి ఎంత ముద్దు కనబడుతున్నారే, బంగారు తల్లులే. జుత్తు పెట్టు పాప. అయ్యా. పెట్టినా మరి? నేను పెట్టన్నా మళ్ళా? అవునా? ఇదే. తెలుగు వస్తుంది మంచిగా, మరాఠీ వస్తుంది, తెలుగు వస్తుంది. అంత అన్నీ ఇద్దరికి అన్నీ వస్తాయి. ఇలా, ఇక లోపల పెట్టాను.